Drink కోసం మనం కాకరకాయ, యాపిల్, బీట్రూట్, మిరియాలు, దాల్చిన చెక్క, క్యారెట్, కీరా కూడా తీసుకుంటున్నాను అనమాట. నేను ఒక బ్లెండర్ లో వేసి వీటన్నిటిని మిక్స్ చేసేస్తాను ఫస్ట్. అయితే మనకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ తో ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఫస్ట్ తెలుసుకుందాం. బీట్రూట్ తీసుకుందామండి ఫస్ట్. బీట్రూట్ వచ్చేసి దీనిలో హై కంటెంట్ ఆఫ్ బీటాలైన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్లడ్ ఫ్లో కి అలాగే డీటాక్స్ detoxification కి కూడా చాలా చాలా యూజ్ అవుతాయి అనమాట. సో బీట్రూట్ ని నేను పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న హాఫ్ పీస్ తీసి చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ అండి. క్యారెట్ లో బీటా కెరటిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది బాడీ మన బాడీ ఇది తీసుకున్నప్పుడు విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుంది అనమాట. ఇవి లివర్ సెల్స్ ని డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ కీరా అయితే హై కంటెంట్ ఆఫ్ వాటర్ ఉంటుంది కదండి, ఇది చాలా క్రూషియల్ అనమాట లివర్ ఫంక్షనింగ్ కి. టాక్సిన్స్ అన్నిటిని ఎలిమినేట్ చేసేస్తుంది, ప్రాపర్ లివర్ ఫంక్షనింగ్ కి సపోర్ట్ చేస్తుంది అనమాట. యాపిల్ లో ఉండే ఫైబర్ కంటెంట్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ మంచిగా కొలెస్ట్రాల్ ని రెగ్యులేట్ చేస్తాయి అనమాట, కొలెస్ట్రాల్ లెవెల్స్ ని. ఈ యాపిల్ లో ఉండే పెక్టిన్ అనేది సాల్యుబుల్ ఫైబర్ అనమాట. ఇది టాక్సిన్స్ అన్నిటిని ఫ్లష్ అవుట్ చేసేస్తుంది అనమాట. సో ఈ యాపిల్స్ చాలా చాలా మంచిది. ఇంజురీ అంటే లివర్ దెబ్బతిన్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా కాకరకాయ అయితే లివర్ డీటాక్సిఫై చేయడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. లివర్ డ్యామేజ్ అవ్వకుండా అలాగే డ్యామేజ్ అయిన లివర్ ని బాగు చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్కహాల్ తో ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి త్వరగా లివర్ డ్యామేజ్ అవుతుంది కదండి, అలాంటి లివర్ ని ఇది బాగు చేయడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట బిటర్ గార్డ్ మనకి. ఇప్పటి వరకు నేను చెప్పింది ఆల్కహాల్ తీసుకోకపోయినా ఫ్యాటీ లివర్ వచ్చి అలా అయిపోయే వాళ్ళకి, కానీ కాకరకాయ ఆల్కహాల్ తీసుకుని పాడైపోయిన లివర్ ని కూడా బాగు చేస్తుంది అనమాట. చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఆల్కహాల్ బాగా తీసేసుకొని లివర్ అంతా డ్యామేజ్ అయిపోయి ఉన్న వాళ్ళది కూడా ఆ లివర్ ని బాగు చేసి మంచిగా మంచిగా పనిచేయడానికి చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో నేను ఈ కాకరకాయని కూడా వేస్తున్నాను. నేను చిన్నదే తీసుకున్నాను, ఒకవేళ పెద్దదైతే హాఫ్ వేసుకొని ఈ డ్రింక్ ని మాత్రం ఎర్లీ మార్నింగ్ తీసేసుకుంటే అండి, ఒక cup one and half cup అలా తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. దాని ప్రయోజనాలు చాలా బాగా త్వరగా కనిపిస్తాయి అనమాట. నేను ఇది వన్ వీక్ యూజ్ చేసి నేను చెప్తున్నాను అనమాట. అందుకని మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి. ఇంకా మనం దీనిలో వేసింది టర్మరిక్, సాల్ట్. సాల్ట్ అంటే టేస్ట్ కోసం వేసాను అంతేనండి. కాకపోతే పసుపు, మిరియాలు, చెక్క మాత్రం నేను వాటి గురించి కూడా లివర్ కి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేసాను అనమాట. మిరియాల సంగతికి వస్తే పెప్పరైన్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి దానిలో. అవి ఏం చేస్తాయి అంటే ఫ్యాటీ లివర్ ని రాకుండా ఫ్యాటీ లివర్ డిసీజ్ నుంచి కాపాడతాయి అనమాట. టాక్సిన్స్ ని, ఫ్రీ రాడికల్స్ ని, వీటన్నిటి నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి అనమాట. అది డీటాక్సిఫై ప్రాసెస్ లో చాలా బాగా యూజ్ అవుతుంది మిరియాలు వేయడం వల్ల. అలాగే చెక్క కూడా అంతేనండి, దాల్చిన చెక్క ఇది కూడా ఇన్సులిన్ రెసిస్టెంట్ గా పనిచేస్తుంది. డయాబెటిక్ పేషెంట్స్ కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది షుగర్స్ గా కన్వర్ట్ అవ్వకుండా అలా సినమిక్ యాసిడ్ అనేది ఫ్యాటీ యాసిడ్స్ ని బ్రేక్ డౌన్ చేసేస్తుంది అనమాట. ఫ్యాటీ లివర్ ని రాకుండా ఆపుతుంది అనమాట ఈ చెక్క, దాల్చిన చెక్క అనేది. అలాగే పసుపు గురించి అయితే చెప్పనక్కర్లేదు కదండి. ఇది strong content of anti inflammatory అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ దీనిలో ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి ఏదన్నా ఒక పుండులాగా కానీ దెబ్బ కానీ ఏదన్నా ఉన్నా అలాంటివి ఏదన్నా ఉన్నా త్వరగా రికవరీ అవ్వడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే లివర్ హెల్త్ విషయానికి వస్తే కూడా అంతే, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట పసుపు. అందుకోసం నేను దీనిలో పసుపు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రింక్ డయాబెటిక్ కంట్రోల్ అవ్వడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఒక పక్కన లివర్ ని బాగా పనిచేసేలాగా ఇది మారుస్తుంది అనమాట. ఆల్రెడీ పాడైపోయిన ఫ్యాటీ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తాగి చూడండి. ఒక వన్ వీక్ పాటు రెగ్యులర్ గా తీసుకోండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే దీని ప్రయోజనాలు చాలా బాగా ఉంటాయి అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను వాడి బాగుంది కాబట్టి చెప్తున్నాను. అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.